మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సురేష్. ఈరోజు మనం కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రాంతీయ రహదారి కార్యాలయం ఆర్టీఓ ఆఫీస్ వద్ద ఉన్నాము. మనం ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ముప్పై ఆరవ రహదారి భద్రోత్సవాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రవాణా శాఖ నిర్వహిస్తుంది. జనవరి పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహైదవ తేదీ వరకు ముప్పై ఆరవ రహదారి భద్రతా వారోత్సవాలు జరగనున్న తరుణంలో రహదారి నందు డ్రైవింగ్ చేసే వారికి వాటికి సంబంధించినటువంటి భద్రత ఎలా చేయాలి, డ్రైవింగ్ ఎలా చేయాలి, చేసేటప్పుడు పాటించవలసిన నియమాలను ఆర్టీఓ మురళీధర్ గారి ఆధ్వర్యంలో మరియు ఎంవీఐల ఆధ్వర్యంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు, ఇలా చేయాలి, ఇలా చేయాలని. సో మనము మన దగ్గర ఆర్టీఓ మురళీధర్ గారు మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి ముప్పై ఆరవ భద్రతా వారోత్సవాల గురించి వాటికి సంబంధించి మీరు డ్రైవింగ్ చేసే వారికి సూచనలు ఇస్తున్నారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆర్టీఓ మురళీధర్ గారు మన దగ్గర ఉన్నారు. ముప్పై ఆరవ రహదారి భద్రతా వారోత్సవాలు జరుగుతున్న తరుణంలో ఇక్కడ వెహికల్స్ నడిపేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది ఆయన మాటల్లోనే మనం విందాం. నమస్తే సార్, చెప్పండి, ఇక్కడ ముప్పై ఆరవ రహదారి భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు. వీటికి సంబంధించి డ్రైవింగ్ చేసే వారికి మీరు ఇస్తున్నటువంటి సూచనలు సుమన్ టీవీ ప్రేక్షకులకు, ప్రజలకు తెలియజేయండి.
స్వాగతం అండి. నా పేరు మురళీధర్, ఆర్టీఓ ప్రొద్దుటూరు. సో మాకు ఈ ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవాల భాగంగా మేము పదహారవ తేదీ నుంచి, ఈ జనవరి పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహైదు తేదీ వరకు కనీసం సుమారుగా ముప్పై రోజులు ఈ మాసోత్సవాలు, అంటే వీటిలో భాగంగా ఈ మాసోత్సవాలు అనేది ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ ఆదేశానుసారము, మార్పు ప్రకారము, మా కమిషనర్ ప్రకారము, ఆదేశాల ప్రకారము మేము నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కూడా మేము ఈ ఆటో రిక్షా డ్రైవర్లకు, ఇక్కడ వచ్చినటువంటి ఎల్ఆర్ టెస్ట్ వాళ్ళకు, నెక్స్ట్ డ్రైవింగ్ టెస్ట్ వచ్చిన వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించినాము. అందులో భాగంగా మేము చెప్పేది ఏమంటే, ఇప్పుడు టూ వీలర్ వాహనదారులు లైసెన్స్ తీసుకున్న తర్వాత రోడ్డు యూజ్ చేసేటప్పుడు, వాళ్ళు వాహనం వెళ్ళేటప్పుడు, వాహనం పైన డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు అనేసి, నెక్స్ట్ సిగ్నల్స్, ట్రాఫిక్ రూల్స్ పాటించవాలని, అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ డ్రైవ్ చేసేవాళ్ళు సీట్ బెల్ట్ కంపల్సరీగా ధరించాలనేసి, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదనేసి, నెక్స్ట్ ఈ ఆటో వాళ్ళు కూడా ఈరోజు వచ్చినారు అవగాహన సదస్సుకు. వాళ్ళకు కూడా మేము ఏమి ఆదేశాలు ఇచ్చినామంటే, ఈ రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా ఆటోలు ఈ ఓవర్లోడ్ మితిమీరిన సీటింగ్ కెపాసిటీకి మించి తీసుకెళ్తూ ఉంటారు ప్యాసింజర్లను. నెక్స్ట్ డ్రైవర్ పక్కన ఆ పక్క ఈ పక్క డ్రైవ్ చేస్తూ ఒక పక్క ఫోన్ వస్తే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. సో అందువల్ల కూర్చోబెట్టుకుంటారు. సో వాళ్ళకు ఈరోజు మేము మీ ఖచ్చితంగా ఈ విధంగా మీరు ఈ రూల్స్ని అతిక్రమిస్తే కంపల్సరీగా కేసులు రాసి బుక్ చేస్తామనేసి, వెహికల్ సీజ్ చేస్తామనేసి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇవ్వడం జరిగినది.
నెక్స్ట్ అదేవిధంగా ఈ ఫోర్ వీలర్లో నాకు వాళ్ళ డ్రైవ్ చేసే వాళ్ళకు విన్నపం ఏమంటే, ఈ చిన్నపిల్లకాయలను ముందు సీట్ల ముందు కొంతమంది కూర్చొని కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తూ ఉంటారు. సో అదే చేయకూడదు అనేసి ఈ వాహనదారులకి అందరికీ ఈ ఎమర్జెన్సీ వెహికల్స్ వాళ్ళు కంపల్సరీగా ఈ ఫైర్ వెహికల్స్, అంబులెన్సెస్ వాటికి వే ఇవ్వాలి. హారన్ కొడతా ఉంటే కొంతమంది స్లోగా పోతూ ఉంటారు, వే ఇవ్వాలి, అది కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే ఆ వెహికల్లో ప్రమాదంకు గురైనటువంటి వ్యక్తి ఉంటారు, హాస్పిటల్కి అర్జెంట్ ఎమర్జెన్సీకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు మరి ఒక ఇంపార్టెంట్ ఏమంటే ఈ గవర్నమెంట్ గుడ్ సమరిటన్ లా అనేసి ఒకటి తీసుకొచ్చింది ఆ స్కీమ్. సో అదేమంటే ఎవరైనా ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది మాకెందుకులే అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ విధంగా కాకుండా వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చి ఒక వన్ వన్ అవర్లో మనం గోల్డెన్ అవర్ అంటారు దాన్ని, మనం వాళ్ళు కానీ హాస్పిటల్ కానీ చేరిస్తే మనం వాడిని అతన్ని ప్రాణాపాయం నుంచి రక్షించగలుగుతాము. సో అందుకోసం గవర్నమెంట్ కూడా ఇటువంటి ఎంకరేజ్ చేసేదానికి కొంతమంది భయపడతారు, పోలీసు వాళ్ళు ఏం ప్రశ్నలు చేస్తారు, మేము ఎందుకు మాకెందుకు రిస్క్ అనుకుంటారు. అటువంటిది ఏమీ లేదు. అదేవిధంగా హాస్పిటల్ కూడా చేర్చినప్పుడు కూడా వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు కూడా మీరు వాటికి వారికి ఏం పే చేయాల్సిన అవసరం ఉండదు. గవర్నమెంటే మీకు పారితోషికంగా ఒక ఐదు వేలు నగదు బహుమతి, ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదంటే ఎందుకంటే ఈ భయాన్ని పోగొట్టేదానికి గవర్నమెంట్ కాబట్టి అందరూ కూడా నా విన్నపం ఏమంటే మనవంతు మనముగా ఈ ఈ లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ తీసుకున్నప్పుడు రోడ్డు పైన యూజ్ చేసేటప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వారిని జాగ్రత్తగా మనం ఇచ్చేయాలి. ఎందుకంటే మనం డ్రైవింగ్ కరెక్ట్గా చేస్తే ఎదుటి వారికి కూడా ఇబ్బంది ఉండదు. సో ఈ నియమ నిబంధనలు అందరినీ గుర్తుపెట్టుకొని అన్నిటినీ తగు మన వంతు మనం కృషి చేసి రోడ్డు ప్రమాదాలను సాధ్యమైనంత వరకు, కొన్ని ప్రమాదాలు అనుకోక జరుగుతాయి, దాన్ని మనం ఏం చేయగలం. మన వంతు మనం కృషి చేస్తూ ప్రమాదాలను చాలా వరకు తగ్గించడానికి కృషి చేయాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను. వాహనానికి సంబంధించి వాహనదారులందరూ ఒక వెహికల్కి సంబంధించిన ఏ ట్రాన్సాక్షన్ కూడా వాహన్ పరివాహన్ పరివాహన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒక వెహికల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ కానీ, finance agreement, finance termination, so వేరే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పొందాలన్నా, చేంజ్ ఆఫ్ అడ్రస్, సో ఈ విధంగా చాలా నియర్లీ ఎయిటీ త్రీ ఈ సర్వీసెస్ ఉన్నాయన్నమాట. సో అదేవిధంగా వాహనము లైసెన్స్ లైసెన్స్ పొందాలంటే రెన్యువల్కు, ఎల్ఆర్కు, next driving licence change of అడ్రస్కు, so వాటికి మీరు ఈ సారథి వెబ్సైట్కి వెళ్ళి సారథి వెబ్సైట్కి వెళ్ళి సో దాంట్లో మీరు ఓపెన్ సారథి వెబ్సైట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన ట్రాన్సాక్షన్స్ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి పొంద పొందు పొందగలరు. సో ఈ టూ వెబ్సైట్ ద్వారా ఇంతకుముందు అయితే మనకు ఈ ప్రగతి ఉండింది, ఇప్పుడు అప్డేట్ అయ్యింది ఈ సాఫ్ట్వేర్ పరివాహన్. దాంట్లో వెళ్ళి మీ సేవలను మీకు కావాల్సినవి పొందవచ్చు అనేసి నేను విన్నవించుకుంటున్నాను.
ఇక్కడ మనం చూసినట్లయితే మన వెనకాల ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ అనేది ఉంది. ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ అనేది ఎప్పటి నుంచి ఇక్కడికి వచ్చింది, దీనివల్ల ఉపయోగం ఏంటి, చాలా మందికి తెలియదు. మేము ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తే బండి డ్రైవ్ చేస్తున్నాము, మాకు రాలేదు అని అనుకుంటారు. కానీ ఇందులో ఇది పెట్టడం వల్ల ఏ- ఏమి ఉపయోగము, తర్వాత దీని గురించి ఏమిటి అనేది మనము ఇక్కడ ఉన్నటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారిని అడిగి కనుక్కుందాం.
నా పేరు Srinivas Reddy, assistant motor vehicle inspector, R T O office Proddatur నుంచి. రీసెంట్గా మేము డిసెంబర్ థర్టీయత్ నుంచి automated driving test track open చేశాము. ప్రీవియస్గా డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేయడానికి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ మాన్యువల్గా అప్లికెంట్ వచ్చిన అప్లికెంట్కి మాన్యువల్గా వెరిఫై చేసి ఇచ్చిన కండిషన్స్ రూల్స్ ప్రకారము సిగ్నల్స్ ఫాలో అవుతూ అవుతూనే మనం డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆటోమేటెడ్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్లో అంతా సెన్సార్ బేస్డ్, ఆల్రెడీ ఫెచ్ అయిన డేటాలో ఆ రూట్లో అప్లికెంట్ వెళ్తున్నాడా లేదా అనేది చెక్ చేసి ఈ ఆర్ఎఫ్ఐడి ట్యాగ్స్ ఆ డేటా వచ్చేసి మనకి సెన్సార్కి అందిస్తుంది. ఈ సెన్సారే ఆటోమేటిక్గా అప్లికెంట్ యొక్క డ్రైవింగ్ స్కిల్ని క్యాలిక్యులేట్ చేసి అప్లికెంట్ పాస్ ఆ ఫెయిలా ఆటోమేటిక్గా డ్రైవింగ్ అయిపోయిన వెంటనే చెప్పేస్తుంది. ఎటువంటి మాన్యువల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెన్సీగా ఈ డ్రైవింగ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ దీనికి సద్వినియోగం పరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Hemakumar, motor vehicle inspector, R T O Proddatur. Scientific testing ట్రాక్ను TC గారి ఆదేశం మేర మేము స్టార్ట్ చేశాము. దీంట్లో ఎటువంటి మధ్యవర్తులు కానీ ఎటువంటి వ్యక్తులు కానీ మీరు మీట్ చేయాల్సిన పని ఉండదు. డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకొని నేరుగా ఇక్కడికి వచ్చి డ్రైవింగ్ ప్రాక్టీస్ చేసుకొని డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తే ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ట్రాన్స్పరెన్సీగా ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఆన్లైన్ ద్వారా మీకు ఇష్యూ చేయబడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గుర్తుంచుకొని ఎటువంటి అపోహలు లేకుండా, ఎటువంటి భయాలు లేకుండా వెహికల్ని డ్రైవ్ చేసుకొని లైసెన్స్ పొందుకుంటూ చాలా సైంటిఫిక్ మెథడ్స్లో ఉండడం వలన డ్రైవింగ్ స్కిల్స్ కూడా బాగా ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంది. సో మీరు దీన్ని వాడుకోవాల్సిందిగా సుమన్ టీవీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.
మాకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అంటే ఎవరినో ఒకరిని సంప్రదించి వాళ్ళకి అంతా ఇంత డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తేనే ఆర్టీఓ ఆఫీస్లో మాకు పనులు జరుగుతాయనే ఇంటెన్షన్లో చాలామంది ఉంటారు. కానీ ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా, ఎటువంటి లాబింగ్ లేకుండా సొంతంగా వారి కొద్దీ వాళ్ళు వెబ్సైట్లో చూసుకొని, పరివాహన అనే యాప్ ద్వారా చూసుకొని ప్రతిదీ ఆన్లైన్లో అప్లై చేసుకొని ఇక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా ఆన్లైన్ టెస్ట్ ద్వారానే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ను వాళ్ళు పొందొచ్చు. వి- ఈ ఆన్లైన్ టెస్ట్ చేయడం ద్వారా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ స్కిల్ను శాటిలైట్ ద్వారానే గుర్తించ గుర్తించి వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ పొందగలరు. సో ఈ ప్రజలందరూ ఇది గమనించండి అని మనకు ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి ఆర్టీఓ గారు మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు చెప్తున్నారు. విత్ కెమెరామెన్ రాజుతో సురేష్.